Crazy shit.
అందరికీ నమస్తే, నేను మీ Ride with Vj. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో చూడడానికి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
గుడ్ మార్నింగ్ అందరికీ. మన బండ్లు వార్మప్ చేసినట్టు మన కెమెరాని కూడా వార్మప్ చేయాలేమో, ఆన్ చేయగానే రీస్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్లీ అందరికీ నమస్తే, హాయ్, హలో, నమస్తే, అదాబ్, this is Vijay, welcome back to my YouTube channel Ride with Vijay. మనం ఇండియాలోని the most beautiful village ఉన్నాం, తుర్తుక్. అండ్ కరెంట్ మనం ఇక్కడ నుంచి మళ్ళీ దిస్కిత్కి రిటర్న్ వెళ్తున్నాం. లుక్ అట్ this, వెనకాల లీవ్స్ చూడండి, అసలు ఇక్కడ అట్మాస్ఫియర్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఎప్పుడు తుర్తుక్ వచ్చినా గ్రీన్ కలరే చూస్తాం, కానీ మొత్తం అంతా మస్టర్డ్ ఎల్లో కలర్లో లీవ్స్ కనిపిస్తున్నాయి. ఆటమ్ లైక్ మనం స్విట్జర్లాండ్ కానీ లేకుంటే యూఎస్ కానీ ఎక్కడైతే వింటర్ డెస్టినేషన్స్ ఉంటాయి కదా, ఆల్మోస్ట్ వింటర్ డెస్టినేషన్లా ఉంది. ఇక్కడ కూడా చూడండి, మొత్తం అంతా స్నో, మొత్తం అంతా లీవ్స్ అన్నీ డ్రై అయిపోయి మస్టర్డ్ కలర్ అయిపోయినాయి. చూడడానికి అయితే మస్తు బ్యూటిఫుల్ వ్యూ ఉంది. అండ్ నిన్న నైట్ -2 డిగ్రీస్ ఉండే, ఫీల్స్ లైక్ -3. అండ్ పొద్దున్న లేచినప్పుడు కూడా -2 డిగ్రీస్లోనే ఉండే, ఇప్పుడు 0 డిగ్రీస్లో ఉంది ఇక్కడ టెంపరేచర్. You can see, ఏమంటారు ఆ విక్రమార్కుల డైలాగ్ ఉంటుంది చూడు, చేతులు జోబులో ఉండాలి, చెవులు క్యాప్ లోపల ఉండాలి, ఫేస్ పైన లోషన్ పూసింది ఉండాలి, అప్పుడు కానీ రైడ్ చేయలేం. అంటే ఆ డైలాగ్ని సింగ్ చేయొచ్చు. చలో ఇక్కడికి మనం మోటో బ్లాగ్ చేసుకుంటా మళ్ళీ వాపస్ బయలుదేరదాం. వచ్చి ఎట్లుంటుందో. ఇక్కడ ఇట్లాంటి పూలు అయితే ఎన్ని గణం ఉండే, ఇప్పుడు ఆ పూలన్నీ డ్రై అయిపోయినాయి. అండ్ నిన్న స్టేకి మనకి 3000 రూపీస్ ఛార్జ్ అయింది. దానిలో ఫుడ్ గిడ్డు అన్నీ ఇంక్లూడ్ చేసిండు. జబర్దస్త్ ఉండే. హైదర్ భాయ్ అనే పేరు. హైదర్ భాయ్, ఆప్కా స్టే కా నామ్ క్యా high?
Turtuk Delight है sir.
Turtuk Turtuk Delight guest house.
Delight guest house. Delight guest house. Ji ji ji.
Turtuk village స్టార్టింగ్లోనే ఇప్పుడు మనం ఇట్లా వస్తుంటే రైట్ సైడ్ ఉంటుంది.
Thank you sir.
Thank you, thank you. దిస్కిత్కి వెళ్ళే దారిలో నాకు తెలిసి మీరు ఇంతవరకు ఇంత క్లీన్ వాటర్ షాక్ రివర్ ఇంతవరకు చూసి ఉండరు. నేనే నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా. Look at this view. అసలు వాటర్ కలర్ చూడండి, ఎంత వైబ్రెంట్ బ్లూ ఉన్నాయి. సియాన్, అసలు బ్లూ ఇది సియాన్ బ్లూ కలర్ అర్థమవుతలేదు. ఇది చూస్తుంటే మాత్రం కిందికి వెళ్ళి ఆ వాటర్ని తాగాలనిపిస్తుంది, అంత ఫ్రెష్గా ఉన్నాయి వాటర్. బేసిక్గా మోటార్ సైకిల్ నడిపించేటోళ్ళు అందరూ ఏం చేస్తారంటే ఆ వ్యూని దూరం నుంచి చూస్తారు, వెళ్ళిపోతారు. నాకు ఎందుకు అది సంతృప్తిగా అనిపించదు. అందుకే నేను ఏమంటారు ఏదైనా ఉంటే దానికి దగ్గరికి వెళ్ళి చూసి దాన్ని ఆస్వాదిస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి అనిపిస్తుంది. ఈ వాటర్ ఆల్ the way హిమాలయ గ్లేషియర్స్ నుంచి ఇలా పారుతూ పారుతూ పాకిస్తాన్ లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ చూడండి ల్యాండ్ చూడండి, ఇక్కడ మొత్తం అంతా ఇట్లా లోపలికి గుంజేసుకుంటుంది నన్ను మెల్లమెల్లగా. సో మనం ఇక్కడ ఎక్కువసేపు ఉంటే అంత మంచిది కాదు. మనం కొన్ని వాటర్ తాగుదాం, ఫ్రెష్ వాటర్. ఆహా, మస్తు చల్లగానే వాటర్ అయితే. కోర్స్ హిమాలయాస్ వాటర్. కొంచెం కొంచెం డస్ట్ వస్తుంది. మనం ఆ రాక్ దగ్గర తాగితే ఇంకా బెస్ట్ అనుకుంటా. కొంచెం వెనకాల. ఆహా, అంత ప్యూర్ అనిపిస్తలే నాకు వాటర్. చూసాం, శాండ్ వస్తుంది. వాటర్ తాగే ప్లాన్ క్యాన్సిల్, ఎందుకంటే వాటర్ ఎప్పుడైతే తీసినామో దానిలో శాండ్ కూడా వస్తుంది. తాగడానికి తాగొచ్చు, ఏదైనా ఫిల్టర్ ఉంటే ఫిల్టర్లా చేసుకొని తాగొచ్చు. కానీ కరెంట్లీ మన దగ్గర ఫిల్టర్ ఆప్షన్ లేదు. But still I came here. ఆహా, గంగా కంటే పవిత్రమైన నీళ్ళలా అనిపిస్తుంది, అందుకే కొంచెం నీళ్ళు అల్లుకున్నా. So let's go back. అదే తుర్తుంగ్ నుంచి మనము దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్స్ వచ్చినాం. అండ్ ఇక్కడ మౌంటైన్స్, ఇక్కడ పైన మౌంటైన్స్ చూడండి, మొత్తం అంతా స్నో పడ్డది. నిన్న మనం ఎప్పుడైతే తుర్తుకులు ఉన్నామో ఇక్కడ అంతా స్నో పడ్డది. గ్రేట్. సన్ అక్కడ నుంచి పడుతున్నాడు కాబట్టి మౌంటైన్స్ పైన మొత్తం షాడో ఉంది, సరిగ్గా కనిపిస్తలేదు. కెమెరాలో కూడా అంతా కనిపించకపోవచ్చు అని చెప్పి అనుకుంటున్నా. ఫస్ట్ దూరం ఉన్నాయి అంటే చాలా దూరం ఉన్నాయి, ఈ కెమెరాలో కనిపించడం చాలా కష్టం. యాక్షన్ కెమెరా ఏదైతే ఉంటుందో ఇట్లా క్లోజెస్ట్ యాంగిల్స్ మంచిగా రికార్డ్ చేస్తుంది, దూరం ఉన్నది బిస్కెట్ చేస్తుంది. మెయింటైన్ చేస్తున్నటువంటి బ్రిడ్జ్ని. All will wait, better be late. అవు ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి అసలు ఈ view. 10 out of 10, 100 out of 100 ఈ వ్యూ కోసం. అండ్ ఆటమ్ సీజన్, పెద్ద పెద్ద చెట్లు, రోడ్డు మీద పడ్డ ఆకులు. నిన్నంతా గందరగోళంగా ఉండే, ఫుల్ విపరీతమైన గాలి అంతే. కానీ ఇప్పుడు అంతా క్లీన్ అయిపోయింది. I think morning morning మొత్తం క్లీన్ చేసినట్టు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా సియాచిన్ వార్ మెమోరియల్ ఇది. నిన్న పోయేటప్పుడు మనం ఇక్కడ ఆగిండే, ఆగి ఛాయ్ అంతా తాగినాం. అండ్ ఇట్లా స్ట్రైట్ రోడ్ కనిపిస్తుంది కదా, ఇట్లా పైకి వెళ్ళొచ్చు, పైన బేస్ క్యాంప్ ఉంటుంది, కానీ మనం వెళ్ళలేము, ఓన్లీ ఆర్మీ ట్రక్స్కి మాత్రమే. అండ్ ఇదంతా ఖాళీగా ఉండే, ఇప్పుడు మంచిగా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. వైట్, బ్రౌన్, అండ్ పైన స్కై బ్లూ లేదు, డిఫరెంట్ కలర్ ఉంది. మేబీ రోజు రాత్రి కూడా స్నో పడుతుందేమో ఇంకొంచెం. ఇది లాస్ట్ బ్రిడ్జ్ అనమాట, అంటే లాస్ట్ బ్రిడ్జ్ కాదు, ఇది second bridge, second wooden bridge. దీని తర్వాత ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది మనకి, నిన్న టర్నింగ్ దగ్గర చూసినాం కదా ఆ బ్రిడ్జ్.
ఈ బ్రిడ్జ్ జస్ట్ వుడ్తో తయారు చేసారు, కానీ దీని మీద పెద్ద పెద్ద మిలిటరీ వెహికల్స్, పెద్ద పెద్ద లారీలు కూడా పోతాయి ఈజీగా. అమ్మా, బ్రిడ్జ్ దాటినంతసేపు గుండెలా దడ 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 అనిపిస్తుంది. ఏడో బ్రిడ్జ్ కట్ట ఇరిగిపోయి కింద పడిపోతాం, కానీ లారీలు కూడా ఈజీగా వచ్చేస్తాయి దాని మీదకి వెళ్ళి. అది హైలైట్. బాయ్ సెకండ్ సార్. వామ్మో,
అది ఇటు కర్ర అవుతుంది, కర్ర అవుతుంది అంటున్నా కానీ ఇక్కడ సైడ్ పోలేను.
రీచ్ అయిపోయినాం మనం హుందర్. రీచ్ అయ్యారు. టైం 12:11 అవుతుంది. సో హాఫ్ డే అయిపోయింది. 12 అంటే సగం రోజు అయిపోయింది. తుర్తుక్ నుంచి ఇక్కడికి రావడానికి సగం రోజు సరిపోయింది.
I think నా మొత్తం లదాఖ్ ట్రిప్లల్లా this is a peaceful Ladakh trip. Maitreya Buddha దగ్గరికి వెళ్ళిన తర్వాత పీస్ఫుల్గా డ్రోన్ షాట్ తీయగలిగినాం, పీస్ఫుల్గా ఫొటోస్ తీసుకోగలిగినాం. లేకుంటే ఎవరో ఒకరు అడ్డం ఉంటారు. అండ్ ఎవరు
టూరిస్టులు మేము ముగ్గురం తప్ప. అండ్ ఈరోజు స్కై లైన్ చూడండి, పైన స్కై చూడండి, మొత్తం లైన్స్ అని మస్తు బ్యూటిఫుల్ అండ్ మస్తు క్రేజీగా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొక విషయం, లైక్ హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను చెక్ చేస్తుండే లదాఖ్లో టెంపరేచర్ ఎంత ఉంటుంది ఏం సంగతి అనేది. సో ఈ రోజు నుంచి లదాఖ్లో టెంపరేచర్ అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది. ఈరోజు నాకు తెలిసి హైయెస్ట్ -3 అట్లా పోతుంది, రేపు -4 పోతుంది, ఎల్లుండి -6 పోతుంది. ఇంకా ఇంకా టెంపరేచర్ అనేది డ్రాప్ అయితేనే ఉంటుంది అనమాట ఇక్కడికి వెళ్ళి. అదే నాకు అర్థం కాలే ఈడు ఎందుకు ఇంత చల్లగా ఉందా అని చెప్పి. తర్వాత నేను గుర్తు చేసుకుంటే రైట్ ఈ రోజు నుంచి టెంపరేచర్ అనేది డ్రాప్ అవుతుంది. సో ఇప్పుడు మనం కిందికి దిగాలి, కిందికి దిగి లంచ్ చేసుకొని ఇక్కడ నుంచి వాపస్ లే బయలుదేరాలి. చలో, ఆహా what an amazing view.
Diskit Maitreya Buddha చూసుకున్న తర్వాత we are heading back to Leh. And ఇప్పుడు మా ముందున్న రెండు పెద్ద ఛాలెంజెస్, ఫస్ట్ బండికి పెట్రోల్ కొట్టేయాలి, రెండు మేము తినాలి, మూడు కార్దుంగ్లా దాటాలి. కార్దుంగ్లా ఈవినింగ్ కాకముందు దాటితే బెటర్, ఎందుకంటే మొన్న వచ్చేటప్పుడే చినిగి చాట్ అయింది ఖార్దుంగ్లా దగ్గర. ఇప్పుడు ఎట్లుంటుందో తెలియదు. ఖార్దుంగ్లా క్రాస్ అయిపోయినాం అనుకో ఆరామ్సే కిందికి దిగొచ్చు, ఆడికెళ్ళి వేడిగానే ఉంటుంది, మరి అంత ఎక్కువ చల్లగా ఉండదు. ఈడనే 0 degrees ఉంది ఇప్పుడు టెంపరేచర్, అండర్స్టాండ్. ఇప్పుడు జస్ట్ ఇమాజిన్ అక్కడ ఎంత ఉంటుందో ఖార్దుంగ్లా దగ్గర, ఇంకా చాలా దారుణంగా ఉంటుంది. అబ్బా ఇగో ఈ రెస్టారెంట్ చూసిరా ఎంత బాగుంది రెస్టారెంట్లో. French fries, sandwich, coffee, burger,
हाँ, अभी ये है ना, ये इस टाइम मिलता है, अभी तो सीजन का टाइम पे।
ये सब नहीं मिलेगा.
हाँ, अभी नहीं।
ఈ టైంలో ఇవేం దొరకాయి, లోపల ఏం అవైలబుల్ ఉంటే అవే తినాలి. నేను బోటి
सब नहीं है ना, सब नहीं है ना, सब चला गया।
आप ఓనరు, your the owner.
हाँ, मैं ओनर हूँ अभी, मैं खुद। Okay,
Thank you so much.
अच्छी जाना।
Yeah yeah
थोड़ा सा।
key తీసుకురావాలి అడికెళ్ళి, కీ తెచ్చినా అడికెళ్ళి ఒకసారి చూస్తా. సో అవేం దొరకాయి అనమాట ఆడ ఫ్యాన్సీ ఫుడ్ అంతా. జస్ట్ ఆడ మ్యాగీతో సరిపెట్టుకోవాలి. <clears throat> Maggi అయినా దొరుకుతుంది, మ్యాగీ తింటే కడుపు నిండిపోతుంది, మ్యాగీ తింటే ఎనర్జీ వస్తుంది. నేను కూడా రెడీ, మా శ్వేత రెడీ అయితే లేదు. అరే ఇక ఫుల్ ప్రిపేర్ అయిపోయినాం. ఇప్పటిదాకా నార్మల్గా రైడ్ చేస్తుండే, నార్మల్గా జాకెట్ అవన్నీ వేసుకొని. ఇప్పుడు జాకెట్ మీద జాకెట్, గ్లౌజ్ లోపల ఇంకో గ్లౌజు అన్నీ సెట్ చేసుకున్నాం. ఇక చలి ఏ రేంజ్లో ఉందంటే ఆ రేంజ్లో ఉంది, కానీ చలి మనల్ని ఎఫెక్ట్ అంటే చలి ఎట్లయినా ఎఫెక్ట్ చేస్తుంది, కానీ అంత ఎఫెక్ట్ కాకుండా చూసుకోవాలి. అండ్ ఇప్పుడు గ్లౌజ్ లోపల గ్లౌజ్ వేసుకున్న తర్వాత నా చేతులు ఇట్లా అంటుంటే కూడా ఇట్లా అంటున్న ఫీలింగ్ లేదు, బ్రేక్ మీద ఫీలింగ్ లేదు, ఏ క్లచ్ మీద ఫీలింగ్ లేదు. అమ్మా కష్టమే ఈ మైనస్ డిగ్రీస్ నడిపించాలంటే మజాక్ కాదు. చినిగి చాట అవుతుంది, చినిగి చాట చెంబు అన్నీ అవుతాయి. అమ్మా హెడ్ లోపల కూడా గట్టి క్యాప్ పెట్టిన, చెవుల లోపలికి గాలి పోకుండా. Bye yak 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 bye. అడ్డం జరుగు శ్వేత. మా చలి డ్రాస్టిక్గా పెరుగుతుంది. ఇన్ని రెండు గ్లౌజ్ మీద గ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా సరిపోతలేదు. ఎక్కువ. Shit shit shit, no man, shit, dude, this is crazy shit.
లింక్
ఇంకోటా
ఇంకో లింక్ ఉండాలి. మొత్తం లింక్ లెక్కలే విరిగిపోయింది ఇది. ఫక్డా పాండి బ్రో, నాకు అప్పుడే కొంచెం సౌండ్ వచ్చింది, అక్కడనే వచ్చింది సౌండ్ నాకు.
ఎక్కడ
ఆపి చూసిన అంతా ఓకే అండి. దా చూద్దాం దా, let's go దా.
కొంచెం తీసేయాలి కదా,
ఇది అయినా కనెక్ట్ చేయలేం కదా మనం ఎట్లా కనెక్ట్ చేస్తాం దీన్ని?
కనెక్ట్ చేయలేం కదా మనం.
కనెక్ట్ చేయలేము. ఇది లింక్లో నుంచి చూడలేదు, ఇది ఇరిగిపోయింది ఇది.
ఇది లోపలికి నుంచి ఇరిగిపోయినట్టుంది, అది ఏమో ఉంటుంది, అది ఉంటుంది ఇటు సైడు.
ఇట్లా ఇరిగిపోయింది ఇది. సరే వాడికి కాల్ చేద్దాం, సిగ్నల్ ఉంటే వాడికి కాల్ చేద్దాం. ఫోన్లో సిగ్నల్ వస్తుందా?
లేదు నాన్న.
అబ్బా లేదా
ఇది కాకుండా మధ్యలో
తినమ్మా. ఏ ఇట్లా రెంటెడ్ బండ్లతో ఇవే లొల్లీలు ఉంటాయి, రెంటెడ్ బండ్లతో ఇవే ఏదో లొల్లీలు ఉంటాయి. సిచ్యువేషన్ అయితే ఇది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఏం చేయగలుగుతాం? ఒకటి బండి నూక్కుంటే తీసుకెళ్ళాలి ఇక్కడ నుంచి. ఇక్కడ ఎవరు ఉన్నారా? తాడేమన్నా దొరుకుతుందా ట్రై చేద్దాం. ఏమన్నా దొరికితే ఆడ మనం సెట్ చేయించుకోవాలి బండి. भैया आपके पास रस्सी है क्या? रस्सी रस्सी थोड़ा ऐसा वाला रस्सी भी चलेगा क्योंकि गाड़ी का चेन टूट गया। देखो ना please. Look at this, what I found, the रस्सी. చలో దీన్ని కట్టి బండిని ముందుకు మూవ్ చేద్దాం. ఇది ఉంది కదా.
ఇంకొక తాడు ఉంటే మంచిగా ఉంటుండే కదా.
రైట్ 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 రైట్, చాలు ఇక మనం నాట్ వేసుకుందాం మేడం.
वो एक ही बैग है, वो लोग हल्का लेके आ जाएंगे।
కాదు నువ్వు పద్మాకి ఫోన్ చేయి, నెంబర్ ఉందా దగ్గర?
అక్కడ సైడ్కి వెళ్దాం.
పెట్టు. ఓకే చలో, గట్టిగా నెట్టాలి ఇప్పుడు దీన్ని. Not bad, it's easy. ఏ ఈజీగానే వస్తుంది బండి యాక్చువల్గా. ఆ రోజు నేపాల్లో మస్తు కష్టం ఉండే. ఓకే ఏ it's cool. మీరు వెళ్ళానా సోనమ్నా? చలో ఇక ఆ బైక్ ఇక్కడ మనం పార్క్ చేద్దాం. ఇప్పుడే ఆయనతో మాట్లాడినా, భయ్యా ఒక 1000 రూపాయలు ఇస్తాను నీకు, నువ్వు రేపు వచ్చి చేయించుకో అని చెప్పిన. చైన్ గిన్ అన్నీ పెట్టేసి ఫోటో తీసి పంపిస్తాం. ఇక ఒక బండి మీద మేమిద్దరం వెళ్ళిపోతాం. వస్తున్నా వస్తున్నా. అమ్మ దేవుడా.
ఆహాహాహా, what an adventure. Exactly మొన్న రాత్రి మేము ఖార్దుంగ్లా సాయంత్రం 5 o'clockకి క్రాస్ చేసినాం. అంటే ఆల్మోస్ట్ 6 o'clockకి ఖార్దుంగ్లా పీక్లో ఉండే, సారీ 5:30కి ఖార్దుంగ్లా పీక్లో ఉండే. సన్సెట్, ఒక బ్యూటిఫుల్ సన్సెట్ చూసినాం. కానీ ఖార్దుంగ్లాలో చేతి గ్లౌజ్ విప్పి ఖార్దుంగ్లా ఫోటో తీసుకోలేకపోయినాం. ఖార్దుంగ్లా మేము వెళ్ళేటప్పుడు మొత్తం డ్రై ఉండే, వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ స్నో, ఐస్, ఫ్రెష్ స్నోతో ఉండే. కానీ చలి ఏ రేంజ్లో ఉందంటే నిన్న -5, ఈరోజు -5, రేపు -6, రేపటి నుంచి ఇక పెరుక్కుంటూనే పోతుంది. అండ్ లదాఖ్లో హోటల్ దొరకడం కూడా కష్టమైపోయింది. ఏ రోజైతే మనం వచ్చినామో ఒక హోటల్ దొరికింది. ఆ హోటల్ మళ్ళీ వెళ్దాం అనుకుంటే నెక్స్ట్ డేకి బుక్ ఉంది. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చుట్టుపక్కల అన్ని హోటల్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి.
లక్కీలీ ఇక్కడ హోటల్ ఖయ్యూల్ అని చెప్పి నేను ఆర్యన్ స్పితి రైడ్ చేసినప్పుడు ఇక్కడ ఆగినాం అనమాట. మళ్ళీ ఇక్కడ ఆగినాం, లక్కీలీ దొరికింది 2 డేస్ కోసం. అండ్ నిన్న మేము సంగం, మ్యాగ్నెటిక్ హిల్, ఇంకా తిక్చి మానెస్ట్రీ వెళ్ళాం. కొన్ని దాని సినిమాటిక్ షాట్ చూసేసండి, మిగతా ముచ్చట్లు చెప్తాం మీకు. ఫోటోగ్రఫీ నడుస్తుంది, ఆడనేమో బండ్లు ఒక రేంజ్లో స్పీడ్ వస్తున్నాయి. అరే లెవరే ఎక్కించేసినట్టున్నాడు. రికార్డింగ్. రా రా రా, గుద్దే గుద్దే. చూడండి లదాఖ్లో యాక్చువల్లీ ఇప్పుడు -4 ఉంది. అండ్ క్లైమేట్ చూడండి, క్షణాలల్లో మారిపోతుంది క్లైమేట్ అంతా. ఇక్కడ చూడండి current temperature -4 and lowest is -5.
यार।
So మనోడి పేరు ఈసా, మొహమ్మద్ ఈసా, హోటల్ ఖయల్లో ఉంటాడు.
जी सर।
సో మీరు ఒకవేళ లదాఖ్ వస్తే డెఫినెట్లీ హోటల్ ఖయల్, నేను ఫోన్ నెంబర్ ఇస్తాను ఈసా అది కింద డిస్క్రిప్షన్లో, అతనికి కాల్ చేయండి. कोई कॉल करेगा ना हमारे साइड से, आप उसको रिसीव करना, कैब वगैरह कुछ चाहिए तो उसको देना।
जी सर, जी सर। जी सर, कोई दिक्कत नहीं सर मेरी तरफ से sir. Thank you sir.
నిజంగా చెప్తున్నా కదా, ఎంత మంచి హాస్పిటాలిటీ మనోడు, ఎంత మంచి, ఎంత Sweetest guy, nicest guy.
Ji sir. Ji sir.
ఇట్లాంటి వాళ్ళు ఉంటే మన ఎక్స్పీరియన్స్, మనం ఇంత దూరం వచ్చినప్పుడు మన ఎక్స్పీరియన్స్ ఇంకా వండర్ఫుల్గా మారుతుంది. Thank you so much Isa bhai.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
క్యా కాఫీ పిలాయ్, కాఫీ చాయ్ ఏది కావాలంటే అది on the finger tips ఇట్లా తీసుకొచ్చి ఇచ్చాడు.
Ji sir.
ठीक है, चलो फिर मिलेंगे अगले साल, आऊँगा फिर।
Ji sir. Thank you sir, thank you sir, thank you sir.
bye. వచ్చేసింది మన క్యాబ్.
अभी
సోను బాయ్,
तो यहाँ पे ही उनके पास खाना और रहना।
हाँ सब अल्लाह से
గుడ్ మార్నింగ్. పాపం అలా ఆయన కష్టాలు చెప్పుకుంటుంటే ఇట్లా గుండె దరుక్కపోతుంది.
हाँ,
మనలాంటి వాళ్ళు 12 నెలలు దొరకలేరంట.
12 మనలాంటి గెస్ట్లు.
2500 महीने का रेट है।
12 నెలల నుంచి దొరకలేరు.
ఎంతంట శాలరీ?
25,000।
2500 అనగానే నేను షాక్ అయిపోయినా.
25,000 सर।
बट ये भी सीजन नहीं है ना अभी, जब कोई भी आते हैं अभी
बस का
क्या अभी आता
रहने के लिए आते हैं सीजन में।
अभी सीजन है
है, अभी थोड़ा सीजन तो वो होने का अभी फिर भी आता है सर।
हम्म हम्म
अभी सिटी में ज़्यादा ज़्यादा ट्रैवलर ज़्यादा आते हैं सर
हम्म।
ये चादर ट्रक के लिए खुला रहेगा पूरा सर्दी में?
यहाँ पे नहीं। हाँ रहते हैं सर, हाँ मैं रखता है सर, हाँ।
पूरा सर्दी में आप रहते हो?
हाँ सर, मैं इधर रहता है ज़्यादा ट्रैक ज़्यादा।
मैं कॉल करूँ चादर ट्रक के लिए, मेरे को हेल्प करोगे?
हाँ सर, हाँ सर, हाँ क्यों नहीं करेगा सर यार, आप मेरा भाई जैसा है, क्या बात है सर यार, कसम से यार।
<laughs> अगर किस्मत है, मेरे किस्मत में लिखा हुआ है तो मैं आऊँगा चादर ट्रैक करने के लिए।
हाँ बिल्कुल सर। लद्दाख में जितने भी टूरिस्ट है मगर आपकी जैसा अच्छा नहीं था सर, कसम से, बहुत आप बहुत अच्छे थे कसम से यार।
<laughs> Thank you, thank you, thank you so much.
हाँ sir. Ji sir.
హోటల్లో కింద వ్యూ ఇది. నార్మల్గా చాదర్ ట్రెక్ అదంతా ఇప్పుడు సీజన్ అయిపోయింది, స్నో పడుతుంది. స్నో పడ్డప్పుడు ఇక్కడ చాదర్ ట్రెక్ చేస్తారు. చాదర్ ట్రెక్ చేసినప్పుడు వాళ్ళకి హోటల్స్ కావాలి కదా, సో ఈ హోటల్ చాదర్ ట్రెక్ చేసే వాళ్ళకి కూడా ఓపెన్ ఉంటుంది. ఎవరైనా చాదర్ ట్రెక్ చేస్తే డెఫినెట్లీ ఈసాని కాంటాక్ట్ చేయండి, మొహమ్మద్ ఈసాని. సో ईसा अभी अपने अपने कमरे में हीटर है क्या? हीटर हीटर भी रहेगा सर्दी में, ठीक है।
हाँ जी सर, हीटर भी रहेगा सर सर्दी में सर। जी सर। जी sir, thank you sir.
So ఈ హోటల్ బయట నుంచి వ్యూ, యాక్చువల్గా చెట్లన్నీ ఎండిపోయినాయి. 2022లో మేము ఎప్పుడైతే వచ్చినామో స్పితి రైడ్ ఉన్నప్పుడు ఇక్కడ బండ్లు పెట్టిండే, అప్పుడు బ్లాగ్ చేయలే నేను. ఆర్యన్ నువ్వు ఒకవేళ ఈ బ్లాగ్ చూస్తే గుర్తుకొచ్చిందా నీకు ఈ చైర్? ఆ రోజు నైట్ మనం మస్తు చిల్ అవుట్ చేసినాం ఇక్కడ. చలో ఇక సోను భాయ్ వచ్చేసిన. గుడ్ మార్నింగ్ సోను భాయ్.
Sir, good morning.
చలో ఎయిర్పోర్ట్కి వెళ్ళి నికలేంగే. थोड़ा छोटा शॉपिंग है, कीस ఇచ్చేసిన, छोटा शॉपिंग वो करके चले जाएंगे.
ఇచ్చేసినాం.
Return journey starts and currently time 10:28 అవుతుంది. మన లగేజ్ అంతా సోనం భాయ్ తీసుకొచ్చి డ్రాప్ చేసి ఇప్పుడు ఇక్కడ అదే ఒకటి బోర్డింగ్ పాస్ వచ్చేసి ఉంటే మాకు టెన్షన్ ఫ్రీ ఉంటుండే. బోర్డింగ్ పాస్ రాలే.
గంట ముందు వస్తాయి.
Back to home. గంటన్నరల వెదర్ మొత్తం సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఉస్సు ఉస్సు సుర్రు సుర్రు అంటున్నాం. ఢిల్లీలో దిగిన తర్వాత బట్టలు నింపేసి అమ్మ ఏసీ అమ్మ ఏసీ అంటాం. ఏడుంది బ్యాగేజ్ కౌంటర్ ఏడుంది? ఏం కాదు, 5 seconds. Successfully Delhi reach అయిపోయినాం. అండ్ మన నెక్స్ట్ ఫ్లైట్ 2:45కి ఉంది. జస్ట్ 1 hour time ఉంది మనకి ట్రాన్స్ఫర్ కావడానికి. అమ్మ ఇంత టైట్ టైమా? అండ్ ట్రాన్స్ఫర్ ఏంలో చేస్తారు, బయటికి పోమంటారో లేదంటే అటుకెలా ట్రాన్స్ఫర్ చేస్తారు. బోర్డింగ్ పాస్ డౌన్లోడ్ అయినాయి లాస్ట్ మూమెంట్లో. సో ఇప్పుడు tension. Wow, look at this Delhi weather అయితే అమేజింగ్ ఉంది, మొత్తం cloudy. Bro, how is the weather from 0 to minus to 26 26 degrees.
20 degrees. <laughs> Back in life.
Wow, back in life, yeah. Feeling the bones, muscle, blood, everything. Firstly, oxygen. ఆహా, కుప్పలు తెప్పలు ఉంది ఆక్సిజన్. ఆడా నడుస్తుంటే ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ వస్తలేదు.
Oxygen ఉంది.
తిన్నారు. వావ్, DSLR ఉంటే మస్తు ఉంటుండే వ్యూ. ఇక్కడ ఢిల్లీ ఎయిర్పోర్ట్ దగ్గర ఒక ఇల్లు తీసుకోవాలి. ఏం టైమింగ్ ఇది? ఆల్మోస్ట్ బోర్డింగ్ ఎండింగ్లో ఉన్నాం, చేసుకొని వచ్చినాం. ఒక మ్యారథాన్ లెక్క నడిచింది అక్కడ నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ రావడానికి. దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ ఉండొచ్చు ఈజీగా. అదిగో మన ఫ్లైట్ మన ఇంటికి తీసుకెళ్తుంది ఇప్పుడు హైదరాబాద్ దాకా. ఇప్పుడు ఇది ఎక్కితే 2 అవర్స్లో ఇంటికి ఆడి ఉంటామమ్మా. Successfully we made it to Hyderabad. Ladakh gang Ladakh. ఏది ఇట్లా వెళ్ళిపోతాను ఏంది వ్లాగ్ చేసినప్పుడు వెళ్ళిపోతే నేను ఎవరిని పెట్టాలి?
పక్క పక్క.
ఇగో ఇక్కడ చాలా స్పేస్ ఉంది. Boys and girls. ఆహా ఎంత బాగుంది కదా ఇక్కడ
I'll push.
Back in T-shirt mode, back in T-shirt mode.
weather.
ఉన్న బట్టలన్నీ తీసేసి నైట్ బట్టలు వేసుకొని వాటర్లో అంటే వాష్రూమ్లో వెళ్ళి చేతులు కూడా ఎంత ఈజీగా కడుక్కోగలుగుతున్నాం. This is life. So successfully Ladakh 5 days Ladakh trip చేసి, అది కూడా వింటర్ లదాఖ్లో చేసి హైదరాబాద్ రిటర్న్ వచ్చినాం. ఇక ఇక్కడ నుంచి సీదా ఇంటికి. అండ్ I hope మీకు ఈ బ్లాగ్ అంతా ఇంట్రెస్టింగ్ అండ్ ఎంటర్టైనింగ్ కూడా అనిపించింది అని చెప్పి అనుకుంటున్నా. అనిపిస్తే ఏం చేయాలి కదా, తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ ఇంత సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, టాటా, బాబాయ్, జై హింద్. బయటికి పోయి మంచి చాయ్ తాగుదాం.